గోధుమ పిండి అయితే ఇలాగా జల్లించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలాగా గోధుమ పిండి అయితే జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు ఎంత గోధుమ పిండి కావాలో అంత తీసుకొని జల్లి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో ఉప్పు వేయకూడదు, మామూలుగా వాటర్ వేసి నీట్గా కలుపుకోవాలి. ఉప్పు వేస్తే పైన పూరీలు అనేటివి అసలు బాగుండదు కాబట్టి, మనం చేసే తీపి పూరీలు కదా, అందుకోసమయ్యి చక్కెర పాకంలో వేసేటప్పటికి ఆ తీపికి సరిపోతుంది. కాబట్టి ఇలాగే ఉత్త వాటర్ వేసి మాత్రమే పిసకాలి. పిండిని మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తము ఇలాగ కలుపుకొని అంత నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన నానబెట్టుకోవాలి. అప్పుడు పూరీలు అనేవి మనకి మెత్తగా బాగా వస్తాయి. చూడండి, ఇలా కలుపుకొని ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటున్నాను. పిండి అయితే మనకు బాగా నానింది కదా. ఈ పిండిని నీట్గా బాగా మెత్తగా నానింది కదా, నీట్గా బాగా అంతా పిసుకొని ఒకసారి అంతా కలుపుకొని నీట్గా తర్వాత పూరీలు అయితే రుద్దుకోవాలి. చూడండి, ఇలాగా బాల్స్ లాగా చేసుకున్నాను. మీకు ఎంత సైజు ఇలాగా ఉంటలు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. కానీ మనకు పూరి కదా, కొంచెం అంత పెద్దవి కాకుండా అంత చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజు ఉంటలు అయితే చేసుకున్నాను. బాల్స్ లాగా ఇలాగ రౌండ్గా మీకు ఎలా కావాలంటే అంత సైజు అయితే చేసుకోవచ్చు. మీరు ఇంకా కొంచెం చిన్నగా చేసుకోవాలంటే ఇంకా కొంచెం చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ చేసుకున్నాను. వీటిని పూరీలు అయితే రుద్దుకుంటున్నా. పూరీలు అయితే చేసుకుంటున్నాను. ఇలాగా చేసుకోవాలి. చేతికి ఈ విధంగా నూనె అప్లై చేసుకుంటూ అలాగే బండకు కూడా నూనె అప్లై చేసి మనము పూరీలు రుద్దుతాం కదా, ఆ కట్టెకి కూడా నూనె బాగా అప్లై చేసి ఇలాగా నీట్గా పూరీలు అయితే ఈ విధంగా వచ్చేటట్టుగా పూరీలు అయితే నీట్గా రుద్దుకోవాలి. ఎంత సైజు కావాలంటే అంత సైజు రుద్దుకోవచ్చు. కొంచెం చిన్న సైజు రుద్దుకుంటేనే ఎందుకంటే మంచిది. అలా చిన్న సైజు చేసుకోవడం వల్ల మనకైతే నూనెలో బాగా కాగి మనం వేసే చక్కెర పాకంలో బాగా పడుతుంది. అందుకని నేనైతే కొంచెం చిన్న సైజుగానే రుద్దుకుంటున్నాను పూరీలని. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత మనం పక్కన పూరీలు చేసుకున్నాం కదా, పూరీలు వచ్చుకున్నవన్నీ ఇందులో వేసుకోవాలి నీట్గా. ఇలాగా పూరీలన్నీ బాగా ఇవి ఎర్రగా వచ్చేంత వరకు పూరీలు కాల్చుకోవాలి. పచ్చి పచ్చి కాల్చుకుంటే బాగుండదు. అది కూడా నూనె బాగా ఎర్రగా అయిన తర్వాత మనకి పూరి అనేది బాగా క్రిస్పీగా ఎర్రగా రావాలి. లేకుంటే మనం చేసే పూరి అంత టేస్ట్గా ఉండదు. మనం చక్కెర పాకం పోస్తాం కదా, అప్పుడు ఈ పూరీలు అనేవి మెత్తగా అయిపోతాయి.
బాగా ఈ వైపుకి ఆ వైపుకి టర్న్ చేసుకుంటూ నీట్గా ఎర్రగా పూరీలు అయితే కాల్చుకోవాలి. ఇలాగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా బాగా మనం పట్టుకుంటే పలపల అనేలాగా పూరీలు కాల్చుకోవాలి. ఈ విధంగా కలర్ రావాలి పూరి అనేది. అప్పుడు మనకు పాకం బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. పూరీలన్నీ ఈ విధంగా నీట్గా అయితే కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా ఎర్రగొచ్చే విధంగా ఈ విధంగా మొత్తం అన్ని వాటిని పూరీలు మొత్తం ఇలాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది మనకి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో ఒక ముక్కాలు గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే మనము తర్వాత పాలు వేసుకుంటాం కదా, అందుకోసం అయ్యి ఒక ముక్కాలు గ్లాస్కి తక్కువ వాటర్ వేస్తున్నాను. ఇలాగా వాటర్ బాగా హీట్ కావాలి. ఇలాగా బాగా హీట్ అయిన వాటర్లో మనము చక్కెర వేసుకున్నాము. చూడండి, చక్కెర వేసుకుంటున్నా. తీపి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే మనకి ఎంత కావాలనుకుంటే అంత లిమిట్గా అయితే వేసుకోవాలి. ఇలాగా చక్కెర అయితే ఇందులో వేసుకున్నాను. ఇది బాగా తీగ పాకం వచ్చేంత వరకు, పాకం అంటే పాకం అంత అవసరం లేదు, కొద్దిగా తీగలాగా రావాలి. ఎలికి ఇలా ఇట్లా అనుకుంటే ఇలాగా రావాలి. బాగా ఇలాగే ఉడికించుకోవాలి పాకాన్ని మొత్తము. ఒక యాలక బిడ్డలు 3 తీసుకొని వాటిని ఈ విధంగా నీట్గా అయితే ఇలాగా దంచుకొని వీటిని పాకంలో వేసుకోవాలి. ఇలా పాకం బాగా కాగింది కదా, అందులో ఈ యాలక బిడ్డలు వేసుకోవాలి. 2 లేక 3 వేసుకుంటే సరిపోతుంది మనకు. చూడండి, నీట్గా చక్కెర పాకం అనేది చూడండి ఈ విధంగా వచ్చి సరిపోతుంది. ఇలా కొద్దిగా జిగురు జిగురుగా రావాలి, అలానే అంత ఎక్కువ కాకూడదు, మరి లైట్గా రావాలి. తర్వాత మనం పక్కన కాంచి పెట్టుకుంటాం కదా, ఆ పాలు అయితే ఇందులో వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకొని నీట్గా కలుపుకోవాలి.
నేనైతే కొబ్బరి ఇలాగ తురుముకొని ఇదైతే కొద్దిగా ఏంచైతే పెట్టుకున్నాను. లైట్గా వాసన వస్తుందని పచ్చివాసన ఇలాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. కానీ అదైతే మీకు చూపించలేదు నేను వేయించింది. ఇలా పాలు పాకం ఉంది కదా, ఇందులో అయితే ఇదైతే వేసేసుకోవాలి. మనము పొడి చేసుకున్నాము కదా, తురుముకున్నాము కదా కొబ్బరి, ఇదంతా ఇలాగా ఒక గిన్నె తీసుకొని సపరేట్గా మనం పాకము పాలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇలాగా కొద్ది కొద్దిగా పైన వేసుకుంటూ కొద్దిగా కొబ్బరి పొడి చల్లుకుంటూ మళ్ళీ నెక్స్ట్ ఇంకో పూరి పెట్టుకుంటూ ఆ పూరి మీద ఇంకా కొద్దిగా ఇవి వేసుకుంటూ తర్వాత కొద్దిగా కొబ్బరి చల్లుకుంటూ ఇలాగా మళ్ళీ ఇలాగా ఇంకో పూరి పెట్టుకొని ఇలాగా అన్నీ ఇలా పాలు పాకం ఇలాగ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొబ్బరి చల్లుకొని ఇలాగా అన్ని టోటల్ ఇలాగే చేయాలి. మనం ఎన్ని పూరీలు చేసుకుంటామో ఎన్ని పూరీలు కావాలనుకుంటే అన్ని దాంట్లోకి ఇలాగే చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కనైతే నానబెట్టుకోవాలి. అప్పుడైతే బాగా నానుతాయి మనకి. ఇలాగా పాలు పోసుకుంటూ ఇలాగా కొబ్బరి అయితే చల్లుకోవాలి నీట్గా. చూడండి, ఈ పూరీలు అంటే పాతకాలం నాటివి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే ఒక కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగని పాలపూరీలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు చేయడం మాత్రం ఆపద్దు, చేయండి. ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. Okay, thank you for watching. Hello అండి అందరికీ. మనకి పూరి అనేది బాగా క్రిస్పీగా ఎర్రగా రావాలి, లేకుంటే మనం చేసే పూరి అంత టేస్ట్గా ఉండదు. మనం చక్కెర పాకం పోస్తాం కదా, అప్పుడు ఈ పూరీలు అనేవి మెత్తగా అయిపోతాయి. బాగా ఈ వైపు.